Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ఇప్పుడు యూ ఆర్ మై డెస్టినీ story వింటున్నాం. స్టోరీ నచ్చితే ముందుగా లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు, అలాగే షేర్ చేయండి. ఇప్పుడు స్టోరీ. రియాకి మాత్రం రానా చేసిన అవమానమే గుర్తొచ్చి ఆ రాత్రి నిద్రకు కరువైన బ్రెయిన్ ఎలాగైనా రానాను తన సొంతం చేసుకోవాలని, తన చుట్టూ కుక్క పిల్లలా తిప్పుకోవాలని ఆలోచిస్తూ ఉండగా పదునైన ఐడియాని ఆమె బుర్రకు తట్టేలా చేసింది కుళ్ళు కుతంత్రాలు చేసి కుళ్ళిపోయిన ఆ బ్రెయిన్. ఎస్, ఇదే చేస్తాను, ఆ రానా ఎలా అయినా నా సొంతం కాడో అప్పుడు చూస్తాను అనుకొని, ఒసై అద్వి, నన్ను చూసి నవ్వావు కదా, నిన్ను చూసి అందరూ నవ్వేలా చెయ్యకపోతే నా పేరు రియానే కాదు అని తనకు తాను ఓ చచ్చు ప్రతిజ్ఞ చేసుకుని వెంటనే తాను అనుకున్న ప్లాన్ ఇంప్లిమెంట్ చేయడానికి కావలసిన అస్త్రాలను తయారు చేసుకోవడానికి ఎవరికో కాల్ చేసింది రియా. అవతలి వైపు నుండి తను చెప్పినట్టు వినడానికి చేయడానికి మనుషులు దొరకగానే అనుకున్న పని పూర్తవుతుంది అన్న సంతోషంతో హ్యాపీగా నిద్రపోయింది ఆ రాత్రికి. Next day morning director, assistant, assistant director shooting కోసం లొకేషన్స్ని, అక్కడి వెదర్ ఫెసిలిటీస్ని చూడడానికి అవుటింగ్కి వెళ్ళడం వల్ల ఇంకా ఆ రోజు షూట్ స్టార్ట్ కాలేదు. రానా మార్నింగ్ కళ్ళు తెరిచేసరికి ఒకరితో ఒకరు పోటీ పడ్డట్టు అద్వి, క్యూటీ ఇద్దరు చెరో పక్కకి ఎక్కేశారు రానా మీదకి. మత్తుగా కళ్ళు తెరిచిన రానాకు ఆ సీన్ పెదవుల్లో సన్నని నవ్వు తెప్పించగా నెమ్మదిగా అద్విని ముందు తన మీద నుండి పిల్లో మీదకి అడ్జస్ట్ చేసి ఆ తర్వాత క్యూటీని పూర్తిగా తన మీదకి తెచ్చుకున్నాడు. బుజ్జిలా కుక్క పిల్లలా ముడుచుకొని పడుకున్న క్యూటీని చూస్తూ లెక్కలేనన్ని ముద్దులు పెట్టుకొని నిద్రలో కూడా తన కూతురు క్యూట్నెస్ చూసి మురిసిపోతూ కాసేపు కూతురి మొహం చూసి సంతోషంతో మనసు నింపుకొని నెమ్మదిగా క్యూటీని సైడ్ పిల్లోకి అడ్జస్ట్ చేసి పడుకోబెట్టాడు. ఇక నెక్స్ట్ అద్వి సైడ్ తిరిగి పిల్లో గట్టిగా పట్టుకున్న అద్వి చేతుల్లోంచి పిల్లోని తప్పించి ఆ ప్లేస్లోకి తాను దూరగానే ఇంకా గట్టిగా దగ్గరకు లాక్కుంది అద్విక నిద్రలోనే రానాని. అలా లాగడం లాగడంతోనే అద్వి బాడీలోని ప్రతి పార్ట్ రానాను టచ్ అవుతుంటే అద్వి నడుము మీద చేతులు వేసి నెమ్మదిగా నిమరడం స్టార్ట్ చేశాడు రానా. రానా చేతి స్పర్శకే మెలకువ వచ్చేసిన అద్వి కళ్ళు తెరిచి చూసేసరికి తన కంటికి అతి చేరువలో ఉన్న రానాను చూసి గుడ్ మార్నింగ్ రానా అంది మత్తైన స్వరంతో. భర్తకి భార్య గుడ్ మార్నింగ్ ఇలా చెప్పకూడదు తెలుసా డార్లింగ్ అన్నాడు రానా తన కళ్ళల్లోకి ఇంటెన్స్ లుక్తో చూస్తూ. అవునా, మరెలా చెప్పాలో అంటూ గుండ్రంగా కళ్ళు తిప్పింది అద్విక. చెప్పనా చూపించనా అన్నాడు రానా హస్కీ టోన్లో. చెప్తే చాలు, చూపించాల్సిన అవసరం లేదు బాబు అంది అద్వి కళ్ళతో పాటు మూతిని కూడా తిప్పేస్తూ కవ్వింపుగా. కానీ చెప్పడం కన్నా ప్రాక్టికల్గా థియరీ ఇంకా బాగుంటుంది డార్లింగ్ అన్నాడు రానా. ఆ అంటూ చప్పున అటు తిరిగి కళ్ళు పెద్దవి చేసి చూసింది అద్విక. అదే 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 డార్లింగ్, విన్నదానికన్నా ప్రాక్టికల్గా చేస్తే అది లైఫ్ టైం మెమొరీగా ఉంటుంది తెలుసా? అయినా సరే నాకు అలాంటి మెమొరీస్ ఏం అవసరం లేదు, నేను వింటే కూడా బాగా గుర్తుపెట్టుకోగలను అంది అద్విక. నీకు అవసరం లేదేమో డార్లింగ్, కానీ నాకు చాలా అవసరం. నా భార్యకి అన్ని విషయాలు దగ్గరుండి నేర్పించడం నా బాధ్యత అంటూ భారీ డైలాగ్స్ చెప్తూ ఇక మాటలతో పని లేదన్నట్టు అద్విక పెదాలను తన పెదాలతో లాక్ చేశాడు రానా. రెండు పెదాలు ఒకదాని తర్వాత ఒకటి అతని మునిపంటి కింద నలుగుతూ తీయని బాధని ఇస్తుంటే అద్విక చేతులు అతని భుజానికి తమకపు గోటిగుచ్చుల బహుమతిని ఇస్తున్నాయి. కాలం కరుగుతున్న ఆ ముద్దులో సమయాన్ని మరిచి శ్వాసను పంచుకుంటున్న ఇద్దరి దేహాలు జంట పెదవులను వేరు కానివ్వకుండానే శ్వాసను కూడా సమతుల్యం చేస్తున్నాయి. వేడెక్కిన శరీరాలు. ఆమె నడుము మడతల్లో మొదలైన అతని చేతుల ప్రయాణం ఎత్తులను, లోయలను, నెలవంకను స్పృశిస్తూనే స్థానాలు మారుతూ ఉంటే ఆమె పలుచని పొట్ట మరింతగా లోతుకు చేర్చి వెన్నునంటుతుంది అద్విక. తమకం పెరిగి తన శ్వాస ఇబ్బందిగా మారగా అతను అద్విక పెదవులను విడుదలనిస్తూ శ్వాసకు స్వేచ్ఛనిచ్చాడు. భారంగా ఊపిరి తీసుకుంటున్న అద్విక పరిస్థితిని ఆమె ఎదసంపద స్పష్టంగా తెలియజేస్తుంటే అక్కడ తలను చేర్చి వెన్ను మీద చేతిని వేసి పైకి కిందకి నిమురుతూ తను ఫ్రీ అయ్యేలా చేశాడు రానా. కాసేపటికి ఆమె శ్వాసలో మార్పుని చూసి తలను అదే ప్లేస్లో ఉంచి, ఇది భర్తకి గుడ్ మార్నింగ్ చెప్పే పద్ధతి, నేర్చుకున్నావా అన్నాడు తనున్న ప్లేస్లోనే పెదాలతో స్కిన్ పట్టి లాగుతూ. ఇలా చెప్తే నేను నీకు గుడ్ మార్నింగ్ చెప్పడమే కానీ నువ్వు చెప్పే గుడ్ మార్నింగ్ నేను వినను ఇంకా అంది అద్విక. ఇంకా రణ్వీర్ ఎంగిలి తడి ఉన్న ఆమె పెదాలను నాలుకతో తడుముకుంటూ ఎందుకు అన్నట్టు అర్థం కానట్టుగా చూశాడు రానా అద్వి మొహంలోకి. ఇలా చేశాక ఇక నా ఊపిరి ఇంకెక్కడ ఉంటుంది రానా, మధ్యలోనే ఎక్కడో ఓ చోట ఆగిపోతుంది అంటున్న రానా అద్విక మాటకి అప్పటికే రానా ఫేస్ ఎర్రగా మారిపోయింది కోపంతో. సీరియస్గా మారిన రానా ఫేస్ చూస్తూ హిహి కోపం వచ్చిందా, సారీ అంది అద్విక మెల్లిగా. కానీ అద్విక సారీని రానా వినిపించుకుంటేగా కోపంగా పక్కకు జరగపోతుంటే ఈసారి దాని చొరవగా అతని పెదాలను అందుకుంది అద్విక. ఎంతసేపటికి రానా నుండి రియాక్షన్ రాకపోయేసరికి అద్విక కోపంగా అతని కింది పెదవిని ఘాటుగా కొరుకుతే ఆ రాక్షసి అంటూ దూరం జరిగి బయటకు వస్తున్న రక్తం చుక్కను చూపిస్తూ ఏంటే ఇది అన్నాడు గుర్రుగా తనని చూస్తూ. మరెందుకు ఇప్పుడు ఫేస్ అలా సీరియస్గా పెట్టావు? ఏదో జోక్గా అంటే కూడా అంత సీరియస్ అవ్వడం అవసరమా రానా అంది అద్విక. జోక్గా కాదు, ఇంకెప్పుడు జోక్ కూడా అనకూడదు అలా, నువ్వలా అంటుంటే నాకు కోపం వస్తుంది అన్నాడు రానా సీరియస్గా. సరేలే బాబు, ఇంకెప్పుడు అననులే, ఇకలే నా పైనుండి, ఇందాకటి నుండి నీ బరువు మోయలేకపోతున్నా అంది అద్విక. అప్పుడేనా, ఇందాకేదో కోపంలో నాకు కావాల్సింది వెతుక్కుంటూ వచ్చినా కాన్సన్ట్రేట్ చేయలేకపోయాను డార్లింగ్, అందుకు నువ్వు కూడా చాలా హర్ట్ అయినట్టున్నావు కదా. నా కోసం కాకపోయినా కనీసం నీ కోసమైనా, నిన్ను సాటిస్ఫాక్షన్ చేయడం కోసమైనా ఈసారి కోఆపరేట్ చేస్తాలే, ఇంకోసారి సేమ్ అదే సీన్ రిపీట్ చెయ్యి అన్నాడు రానా కన్ను కొడుతూ. ఛీ, నీకు అస్సలు సిగ్గులేదు రానా, నువ్వు బాధపడుతున్నావనుకుని నేను ముద్దు పెట్టాను చూడు, నాకు బుద్ధి లేదు. ఇక లేరా బాబు నా మీద నుండి, నా నడుం విరిగేలా ఉంది అంది అద్విక. అద్వి అలా అనగానే వెంటనే రానా కిందకు వెళ్ళి అద్విని అతని మీదకు వచ్చేలా మార్చుకుని, ఇప్పుడు ఓకేనా డార్లింగ్, కమాన్ ఫాస్ట్గా స్టార్ట్ చెయ్యి అన్నాడు. ఏంటి చేసేది అని అద్వి తెల్ల మొహం వేసి చూస్తుంటే, అదే డార్లింగ్ ఇందాక సీన్ రిపీట్ చేయమన్నాను కదా, కమాన్ నీకు ఈసారి ఫుల్ కోఆపరేట్ చేస్తాలే అని నడుముని సన్నగా నొక్కుతూ అన్నాడు రానా. నీ కోఆపరేషన్ వద్దు, ఏమీ వద్దు స్వామి, ఏం చేస్తున్నావు రానా, వద్దులో నేను ఫ్రెష్ అవ్వాలి అంది అద్విక గారంగా. ఓహో, సమస్యే లేదు, నాకు ఇవ్వాల్సింది ఇచ్చే వరకు అది ఎన్ని గంటలైనా సరే మన పొజిషన్లో మార్పేమీ ఉండదు. పైగా ఇలా నువ్వు నా మీద ఉంటే నాకు ఇంకా బాగుంది అంటూ మత్తుగా చెప్పాడు రానా. అమ్మో, వీడు నిజంగానే వదిలేటు లేడే అనుకుని లైట్గా పెదాలు ఆంచి తీసేద్దాం అనుకుని ఆమె పెదాలని అతని పెదాల మీద ఉంచింది అలా తాకి తాకనట్టుగా. అంతే, అంది వచ్చిన అదృష్టాన్ని వదిలేసుకుంటాడా మన హీరో? అద్వి ఇద్దామనుకున్న చిరుముద్దుని గాఢమైన అదర సంగ్రామంగా మార్చి 15 నిమిషాలకి వదిలాడు చిరుపంటి ఘాటితో. నాలుకతో తగులుతున్న బ్లడ్ టెస్ట్ తెలిసి చిరుకోపంగా రానాను చూస్తూ అతన్ని విడిపించుకొని వాష్రూంలోకి దూరింది అద్విక. అద్వి వెళ్ళగానే నవ్వుకుంటూ లేచి ఫోన్ తీసుకొని ఓపెన్ చేసేసరికి తన అసిస్టెంట్ నుండి ఆ రోజు షూటింగ్ లేదని వచ్చిన మెసేజ్ చూడగానే ఎలాగూ షూట్ లేదు కదా అనుకుని తన ప్లాన్ రెడీ చేసుకుని హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళకి కాల్ చేశాడు రానా. రానా చెప్పినట్టుగానే అంతా ఓకే అని వాళ్ళు చెప్పడంతో కాల్ కట్ చేసి నెమ్మదిగా క్యూటీని నిద్రలేపడం మొదలుపెట్టాడు.
వాష్రూంలోకి వెళ్ళిన అద్వికాకి కందిన అధరాలను అద్దంలో చూసుకుంటుంటే రానా ప్రేమకు గుర్తుగా పొందిన అతడి మునిపంటి గుర్తుని చూసుకొని చెక్కిళ్లలో మందారాలు పూయిస్తుంది. సిగ్గుపడుతూనే షవర్ ఆన్ చేసిన అద్వికి తన ఒంటి మీదికి చేరుతున్న ఒక్కో నీటి బొట్టు రానా చేతి స్పర్శను మళ్ళీ గుర్తు చేశాయి. ఆ తీపి గుర్తులను, వాటి తాలూకు హాయినిచ్చే బాధను గుండెల్లో పదిలంగా నిక్షిప్తం చేసుకుని మనసు నింపుకుంది అద్విక. 20 నిమిషాల తర్వాత ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చిన అద్వికి బెడ్ మీద ఆడుతున్న తండ్రి కూతుర్లను చూసి, హో అప్పుడే మొదలు పెట్టేశారా మీ అల్లరి అంటూ శారీ తీసుకొని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళింది అద్విక. అద్వి బయటకు రాగానే, కమాన్ ఏంజిల్, మనం ఫ్రెష్ అవుదాం పదా అంటూ తనను వాష్రూమ్కి తీసుకువెళ్ళి బ్రష్ చేయించి డ్రెస్ రిమూవ్ చేసి బాత్ టబ్లో వామ్ వాటర్ ఫిల్ చేసి అందులో క్యూటీని దింపాడు రానా. 15 నిమిషాల తర్వాత క్యూటీకి బేబీ టవల్ చుట్టి బయటకు పంపించాడు. అద్వి క్యూటీని తాను తీసుకొని, నేను రెడీ చేస్తాలే రానా, నువ్వెళ్ళి ఇక ఫ్రెష్ అవ్వు అనడంతో రానా తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు వాష్రూమ్కి. అరగంట తర్వాత బయటకు వచ్చిన రానాకి ఆల్రెడీ కూతురు కోసం రెడీగా ఉంచిన డ్రెస్నే అద్వి వేయడంతో blue jeans shirt, white T shirt, పైనుండి బ్లూ డెనిమ్ జాకెట్, లూజ్ హెయిర్తో క్యూటీ సూపర్ బబ్లీగా ఉంది. పక్కనే ఉన్న రెడ్ మిర్చి colour plain silk sari with contrast blouse wear చేసి లూజ్ హెయిర్తో క్లాసీ లుక్స్తో మెస్మరైజ్ చేస్తున్న అద్విని చూసి కబోర్డ్లో ఉన్న బ్యాగ్లోంచి డ్రెస్ తీసుకెళ్లి డ్రెస్అప్ అయ్యి బయటకు వచ్చిన రానా బెడ్ మీద ఉన్న క్యూటీ దగ్గరికి వెళ్ళి సూపర్ చార్మింగ్ ఏంజల్ నువ్వంటూ ముద్దులు కురిపించి అద్వి కోసం ఫోన్లో గేమ్స్ పెట్టి, నువ్వు ఆడుకుంటూ ఉండు ఏంజిల్, ఈలోగా మీ మమ్మీ అవుట్పుట్ చేంజ్ చేసేద్దాం అంటూ క్యూటీకి చెవిలో చిన్నగా చెప్పాడు రానా. ఓకే డాడీ అంటూ నవ్వుతూ థమ్స్అప్ సింబల్ చూపించింది క్యూటీ. ఏం మాట్లాడుకుంటున్నారు మీరిద్దరూ అని అద్వి మెల్లిగా అడుగుతుంటే, చెప్పాలా చూపించాలా అంటూ క్యూటీని వదిలి తన ముందుకు వచ్చాడు రానా. చూపించడం అనగానే ఉదయం చేసింది గుర్తుకు తెచ్చుకున్న అద్వి కప్పలా నోరు కళ్ళు తెరుచుకొని, ఏంటి చూపిస్తావా అంది భయపడుతూ. అద్వి ఎమోషన్స్ ఎక్స్ప్రెషన్స్కి నవ్వుకుంటూ, హా చూపిస్తా డార్లింగ్, రెడీయా అన్నాడు. అద్వి ఎందుకలా నోరు తెరిచిందో అర్థం అవగానే అద్వి కోపంగా ప్లస్ ఏడుపు మొహం కూడా మిక్స్ చేసి కొడుతూ, నీకు సిగ్గులేదా రానా, ఎవరి ముందు ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా అంటూ క్యూటీని చూస్తూ అయోమయంగా అడిగింది పాపం. హో అదా నీ బాధ, అలా అయితే లోపలికి వెళ్ళి చూపించుకుందాం పదా అంటూ తన చెయ్యి పట్టుకొని డ్రెస్సింగ్ రూమ్ వైపుకి తీసుకువెళ్తుంటే ఊహు, నువ్వు చూపించడం వద్దు, ఏం వద్దు, నేను ఎక్కడికి రాను అంటూ మంచంను గట్టిగా పట్టుకుంది అక్కడి నుండి కదలకుండా అద్విక. అద్వి పనులకి రానా లోపల పిచ్చి పిచ్చిగా నవ్వుకుంటూనే బయటకు మాత్రం సీరియస్గా, డార్లింగ్ నువ్విలా అంటే నేను తీసుకెళ్ళలేనా అన్నాడు. ప్లీజ్ రానా, క్యూటీ ముందు చాలా చండాలంగా ఉంటుంది అంది అద్విక ఏడుపు మొహాన్నే కంటిన్యూ చేస్తూ. అందుకేగా డార్లింగ్ అలా లోపలికి వెళ్దామంటున్నా, కమాన్ రా అంటూ చెయ్యి పట్టి లాగాడు రానా. ఊహు, నేను రాను అంటూ అక్కడే భీష్మించుకు కూర్చుంది అద్విక. మమ్మీ ఫాత్దా పో అంది క్యూటీ కూడా. క్యూటీ డైలాగ్కి చటుక్కున తన వైపు తిరిగి ఏమంటున్నావే అంది అద్విక. డాడీ మమ్మీ లాదుతాని నువ్వే మమ్మీని ఎత్తోని తీకపో అంది క్యూటీ చెప్పి మళ్ళీ ఫోన్లో పడిపోయింది. అంతే అంటావా ఏంజిల్? ఓకే, నీ మాట నేను కాదంటానా అంటూ అద్విని లిఫ్ట్ చేశాడు రానా. ఒసేయ్ రాక్షసి, నువ్వేం చెప్తున్నావు, నీ బాబు ఏం చేస్తున్నాడే అంటూ అద్వి అరుస్తూ ఉండగానే రానా తనని డ్రెస్సింగ్ రూమ్లోకి తీసుకువెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళగానే అద్వి కళ్ళు మూసుకొని ప్లీజ్ రానా నన్ను వదిలేవా అంటుంటే రానా అద్విని మిర్రర్ ముందు నిల్చోపెట్టి తన వెనకే అతను హత్తుకున్నట్టుగా నిలబడి ఆమె నడుము చుట్టూ చేతులు వేసి భుజం మీద తల ఆంచాడు. డార్లింగ్ కళ్ళు తెరువు అన్నాడు ఆమె చెవి దగ్గర హస్కీగా రానా. అద్దంలో ఆమె ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ ని గమనిస్తూనే. ఊహు, నేను తెరవను రానా, నేను బయటకు వెళ్ళిపోతాను ప్లీజ్ అంది అద్విక. ప్లీజ్ డార్లింగ్ కళ్ళు తెరవే, నేను నిన్నేం చెయ్యను అన్నాడు చెవి వెనక ముద్దు పెడుతూ రానా. ఆ వెచ్చని ముద్దుకి గిలిగింతలు పెట్టి మెల్లిగా కళ్ళు తెరిచి చూస్తుంటే అద్దంలో తననే అల్లరిగా చూస్తున్న రానా చూపుల దాటి తట్టుకోలేక సిగ్గుతో కళ్ళను వాల్చేసింది అద్విక. డార్లింగ్ ఇటు చూడవే అంటూ నువ్వు త్వరగా రెడీ అయితే మనం బయటికి వెళ్దామే అన్నాడు రానా. కళ్ళు తెరిచి తనను తాను ఓసారి అద్దంలో చూసుకుంటూ నేను రెడీగానే ఉన్నాగా అంది అద్విక. రెడీ అంటే ఇలా కాదు డార్లింగ్ అంటూ తన రానా పక్కనే ఉన్న కవర్ తీసి చూపిస్తూ ఇది వేరు చెయ్యి అని తన చేతిలో పెట్టాడు కవర్ని. అది ఓపెన్ చేసి చూసిన అద్విక ఇదా అంటూ దాన్ని చూసి మళ్ళీ ఏం తెచ్చావు రానా అంటూ అది ఓపెన్ చేసి చూసి చటుక్కున వెనక్కి తిరిగి ఏంటిది రానా అంది కోపంగా నడుము మీద చేతులు పెట్టుకుని ఉరిమి చూస్తూ. రానా అని నవ్వుతూ, అది ప్లీజ్ డార్లింగ్, నా కోసం ఈ ఒక్కసారికి వేసుకోవే అన్నాడు రిక్వెస్టింగ్గా. నో వే, అసలు ఏమనుకుంటున్నావు రానా నువ్వు, ఇలాంటివి వేసుకుంటే ఎంత చండాలంగా ఉంటుంది అంది కోపంగా అద్విక. ప్లీజ్ డార్లింగ్, ఈ ఒక్కసారికి వేసుకోవే, అయినా మనం వేసుకునే బట్టలు మనకు కంఫర్టా లేదా చూసుకోవాలా గాని ఎవరో ఏదో అనుకుంటారని మన ఇష్టాల్ని వదులుకోకూడదే. పైగా ఇప్పుడు మనం ఇండియాలో కూడా లేము, ఇక్కడ మనల్ని ఎవ్వరూ ఏమనరు కూడా అని నచ్చ చెప్పడానికి ట్రై చేశాడు రానా బుజ్జగిస్తూ. అది కాదు రానా, ఎవరో ఏదో అనుకుంటారని కాదు, కానీ ఇలాంటివి ఇప్పుడు నేను వేసుకుంటే అంటున్నారా అద్విక మాటకి, డార్లింగ్ ఏంటి అలా మాట్లాడతావు, నువ్వేమైనా ఇప్పుడే ముసలమ్మయ్యా అనుకుంటున్నావా అన్నాడు రానా కోపంగా చెప్పి అంతలోనే మళ్ళీ బుజ్జగిచ్చేస్తూ, ప్లీజ్ డార్లింగ్ వేసుకోవే అన్నాడు గారంగా. అది కాదు రానా, అయినా ఇప్పుడు ఈ చీర కూడా బాగానే ఉంది కదా అంది రానాకి నచ్చ చెప్పడానికి ట్రై చేస్తూ అద్విక. ఇది బాగుంది డార్లింగ్, ఇన్ఫ్యాక్ట్ నాకు ఇలాగే కంఫర్ట్గా కూడా ఉంది తెలుసా అంటూ అతని చేతిని చీర లోపలికి దూర్చి నాభి చుట్టూ గీతలు గీస్తూ అన్నాడు రానా. ఇలానే నన్ను టెంప్ట్ చేసావనుకో, మనం రూమ్లోంచి బయటకు వెళ్ళడం అస్సలు జరగని పని అని రానా చెప్పిన మాటని విని ఛ అంటూనే నడుము మీదున్న అతని చెయ్యి మీద తీస్తూ, నువ్వు బయటకు వెళ్ళు క్యూటీ దగ్గరికి అంది అద్విక. మరి నువ్వు ఈ డ్రెస్ వేసుకుంటావా అడిగాడు రానా. తప్పుతుందా, నువ్వు ముందు వెళ్ళు బాబు, నీ కూతురు మాటలకు పిచ్చెక్కింది నాకు ఇప్పటికే అంది అద్విక. Thank you darling అంటూ అద్వి పెదాల మీద ఘాటుగా ముద్దును అద్ది బయటకు పరిగెత్తాడు రానా. అద్వి రియాక్ట్ అయ్యేలోపే రానా చేసిన అల్లరి పనికి నవ్వుకుంటూనే డోర్ క్లోజ్ చేసుకుని 20 నిమిషాల తర్వాత డోర్ ఓపెన్ చేసింది అద్విక. బయటకు వచ్చిన అద్వికని చూసి తండ్రి కూతుర్లిద్దరికీ ఆల్మోస్ట్ షాక్ కొట్టేసింది. నెక్స్ట్ ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి you are my destiny only on Siri Vennela kathala prapancham. Story నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.